జై గురుమాత, జై జగన్మాత. అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి గ్రహస్థితి బాలేని వాళ్ళు చక్కటి పరిహారం అండి. ముందుగా మీరు ఒక బుధవారం నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి మీకు దగ్గరలో గణపతి ఆలయం దగ్గరికి వెళ్ళి ఒక ప్రదక్షిణ చేసి కొబ్బరికాయ, అరటి పండ్లు సమర్పించి స్వామివారికి నైవేద్యం ఆ రోజు మీరు పెసర హల్వా కానీ పెసరపప్పుతో తయారైన నైవేద్యం ఏదైనా పర్వాలేదండి. మీరు లేదంటే మనం ఒక గంట ముందు నానబెట్టుకుని వడపప్పు బెల్లం ఇచ్చినా పర్వాలేదండి. ఇలా చేసి స్వామివారికి ఇలా నమస్కరించకూడదండి. ఈ నుదుటి ఇది ఇక్కడ ఇలా నమస్కరించాలి. ఇలా నమస్కరించి ఓం గణాధిపతయే నమః అని మీకు ఎన్నిసార్లు పలికితే అన్నిసార్లు నమస్కారం చేస్తూ మంత్రం చదవాలండి. ఓం గణాధిపతయే నమః అని చదివి కొద్దిసేపు కూర్చొని, అలాగే మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మరిన్ని పరిహారాలు మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. మీరు ఈ పరిహారం చేయడం వల్ల వృషభరాశి వాళ్ళకి ఏ గ్రహం బాగాలేదో ఆ గ్రహం అనుకూలంగా ఉండి మీకు అన్నిటిలోని విజయం చేకూరుతుంది. Jaisreeram.